జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఈ అచల సనాతన ధర్మం ఎవరైతే పాటిస్తారో వారికి మరల జన్మము లేదు, మరల జన్మము లేదు అని ఆ సద్గురుమూర్తి ఎన్నోసార్లు గుడిలో గంట మాదిరిగా మనల తట్టి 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 తట్టి, నాయనా ఈ సద్గురు సేవ చెయ్యి, ఈ సద్గురు పాదముందు గురూపదేశం తీసుకొని మరు జన్మ లేకుండా చూసుకో నాయనా. ఈ 84 లక్షల జీవరాశుల యందు పుట్టి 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 ఈ కడసారి వచ్చిన ఈ మానవ జన్మను మళ్ళీ 84 లక్షల జన్మములెత్తి ఈ కడసారి వచ్చే జన్మ ఎన్ని యుగాలు రావాలి, ఎన్ని తరాలు పోవాలి నాయనా. ఈ జన్మ ఇంతటితో సాలించు నాయనా, నీకు ఈ జన్మ చాలు. ఇంకా 84 లక్షల జీవరాశుల యందు పుట్టి లాభం లేదు బిడ్డ. నీకు ఈ యొక్క మానవ దేహానిలో మాత్రమే నీకు అన్నీ తెలుసుకునే జ్ఞానం పెట్టిండు ఆ పరమాత్ముడు. ఇంతటితో దీన్ని సాలించు నాయనా అని ఈ అచల జెండా ఎత్తి మారు మ్రోగంగా గంటను కొట్టు నాయనా అని ఆ పరమాత్ముడు మనకు ఈ విధానంగా చెప్పినాడు. ఈ శివరామ దీక్షితులు ఎక్కడి నుంచో పరమాత్ముని దగ్గర నుంచి, శ్రీధర స్వాముల దగ్గర నుంచి మనకు తీసుకొచ్చి ఈ జెండను ఇక్కడ ఈ యొక్క ప్రపంచంలో పాతిన మహానుభావుడు శ్రీ శివరామ దీక్షితులు. శ్రీ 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 శివరామ దీక్షితుల వారికి జై. అందుకొరకే ఒక వందన గీతం. జెండాను పైకెత్తు మన్నా, అచల జెండా క్రింద నిలిచి దండా మెడవన్నా, జెండాను పైకెత్తు మన్నా, అచల జెండా కింద నిలిచి దండా మిడవన్నా, అన్ని వెలుపుల కన్నా మిన్నా, దీన్ని కన్నా వేరొండు లేడన్నా మాయన్నా, జెండాను పైకెత్తు మన్నా, అచల జెండా కింద నిలిచి దండా మెడవన్నా, జెండాను పైకెత్తు మన్నా, వేదాంత సారామోయన్నా, మాయవాద రహితంబైన బోధ గనుమన్నా, జెండాను పైకెత్తు మన్నా, అచల జెండా కింద నిలిచి దండా మెడవన్నా, జెండాను పైకెత్తు మన్నా, మోక్షమే బట్ట బయలన్నా, ఇందు సాక్షి తత్వము లేని సౌజ్ఞానమే సున్నా, జెండాను పైకెత్తు మన్నా, అచల జెండా కింద నిలిచి దండా మెడవనున్నా, జెండాను పైకెత్తు మన్నా, జెండాను పైకెత్తు మన్నా, అచల జెండా క్రింద నిలిచే దండ మెడవన్నా, బ్రహ్మ విష్ణు మహేశులన్నా పర బ్రహ్మ తత్వం బయలుగనిరన్నా, జెండాను పైకెత్తు మన్నా. బ్రహ్మ విష్ణు మహేశులన్నా పర బ్రహ్మ తత్వం వేదే బయలు గనిరన్నా, జెండాను పైకెత్తు మన్నా. అచల జెండా క్రింద నిలిచి దండా మెడువన్నా, జెండాను పైకెత్తు మన్నా. ఇది శివరామ దీక్షితుల జెండా, భవన శృతి లేని పరిపూర్ణ జెండా, జెండాను పైకెత్తు మన్నా. ఇది శివరామ దీక్షితుల జెండా, ఇది భవన శృతి లేని పరిపూర్ణ జెండా, జెండాను పైకెత్తు మన్నా. ఈ విధానంగా జెండాను పైకెత్తి మన ఒక పరబ్రహ్మ స్వరూపాన్ని నిలబెట్టుకో నాయన, నీకు మళ్ళీ జన్మ లేకుండా నేను చేస్తాను అని ఆ పరమాత్ముడే మనకు బోధించుచున్నాడు. అన్ని వెలుపుల కన్నా మిన్న దీన్ని కన్నా వేరొకడు లేడన్నా. అంటే ఆ పరబ్రహ్మ స్వరూపమే అంతటా ఉన్నది కాబట్టి దీనిని ఇంకోడు కనిపెట్టేందుకు లేదు, ఈ యొక్క జెండను ఇంకోడు తీసుకొచ్చేందుకు లేదు. అందుకొరకే పరబ్రహ్మ స్వరూపాన్ని మనకు చూపిస్తున్నాడు పరమాత్ముడు అని. ఈ అన్ని వెలుపుల కన్నా మిన్న దీన్ని కన్నా వేరొకడు లేడు. అందుకనే గురు స్వరూపాన్ని మించిన దైవం వేరే లేదు కాబట్టి ఈ విధంగా పరబ్రహ్మ స్వరూపం. వేదాంత సారామోయన్నా మాయా వాదారహితంబైన బోధగనుమన్నా. ఈ ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని పరబ్రహ్మ స్వరూపాలను చూసినా, ఏదిని చూసినా కానీ ఈ యొక్క అచల సనాతన ధర్మాన్ని మించిన దైవం ఏది లేదు అని ఈ యొక్క గురు స్వరూపమే చెప్తున్నాడు. మోక్షమే బట్ట బయలన్నా అందు సాక్షి తత్వము లేని సౌజ్ఞానమే సున్నా. మోక్షాన్ని మించిన దైవం ఏది లేదు. మోక్షం బట్ట బయలై ఉన్నది ఆల్రెడీ. మోక్షం అనేది మనలోనే ఉన్నది కాబట్టి దీన్ని బయలుగన్న ఇందు సాక్షితత్వమే లేదు. అందుకొరకే మన ఆత్మ అయితే ఎవరైతే మన ఆత్మను ఎవరైతే తట్టి లేపుతారో, ఈ యొక్క ఆత్మను ఎవరైతే చూస్తారో దానికి మించి ఏది లేదు. అంత లాస్ట్కు మిగిలేది సున్నా మాదిరినే అవుతుంది. ఈ యొక్క ఆత్మ పోయిన తర్వాత ఏముంది? ఈ యొక్క శరీరం మాత్రమే అవుతుంది. ఈ శరీరం కూడా భూమిలో కలిసిపోతుంది. అంటే అప్పుడు ఇక్కడ ఆత్మ లేదు, శరీరం లేదు, అంటే పరబ్రహ్మ స్వరూపంలోనే కలిసిపోతుంది. అందుకని బ్రహ్మ విష్ణు మహేశులన్న పరబ్రహ్మతత్వంబే బయలుగా ఈ బ్రహ్మ విష్ణు మహేశులు కూడా ఈ యొక్క గురు స్వరూపమే అని చెప్తున్నారు. బయలు గనిరన్న వాళ్ళు కూడా ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని చూసినారు. శివరామ దీక్షితుల జెండా ఇది భవన శృతి లేని పరిపూర్ణ జెండా. ఈ యొక్క శివరామ దీక్షితులు ఎంతో కష్టపడి శ్రీధర స్వాముల దగ్గరికి పోయి ఈ యొక్క జెండను ఈ యొక్క ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు ఎవరు అంటే ఈ యొక్క శివరామ దీక్షితుల వారే. అందుకొరకే శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ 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 శివరామ దీక్షితుల ప్రభు మహారాజ్కి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. ఇంతటితో మన పూజ కార్యక్రమం సమాప్తం. అలాగే ఏదైనా తప్పు ఒప్పులుంటే క్షమించగలుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క గురు శిష్యుడు. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.